Jagan గూట్లోకి కన్నా వచ్చేస్తున్నాడు. వివిధ కారణాలతో జగన్ పార్టీలోకి చేరలేకపోయిన సీనియర్ నేతలంతా ఇప్పుడు తమ దృష్టిని జగన్ వైపు పెడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా సాగి వైఎస్కు అత్యంత సన్నిహితంగా మెలిగిన నేతలు వివిధ పార్టీలోకి చేరిపోయిన వారున్నారు. అలాంటి వారిలో గుంటూరుకు చెందిన సీనియర్ నేత, కాపు వర్గానికి చెందిన Kanna Lakshminarayana ఒకరు. ప్రజల్లో పలుకుబడి ఉన్నప్పటికీ విభజన శాపం కాంగ్రెస్ పుణ్యమా అని ఆయనకు తగలక తప్పలేదు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఖాళీ లేని నేపథ్యంలో బీజేపీలోకి చేరాల్సి వచ్చింది. కాంగ్రెస్ వాదిగా పేరు మోసిన కన్నాకు కమలనాథుడిగా ఏమాత్రం ఫిట్ కాలేకపోతున్నారు. మోడీ కారణంగా ఏపీలో bjp చెలరేగిపోతుందని, అధికార తెలుగుదేశానికి మించిన వేగంతో విస్తరిస్తుందని అంచనాలు నిజం కాకపోవడం, bjp అగ్రనేతలకు అలాంటి ఆలోచన లేని నేపథ్యంలో బీజేపీలో ఉంటే ఎప్పటికీ ఎదగలేమన్న నిర్ణయానికి కన్నా వచ్చినట్లు తెలుస్తుంది. ఏపీలో టీడీపీకి తోక పార్టీగా ఉండటం మినహా తనకు తానుగా స్వాతంత్రంగా ఎదిగే ఆలోచన చేయని నేపథ్యంలో బీజేపీలో కొనసాగితే తన రాజకీయ భవిష్యత్తుకు ఇబ్బందికరంగా మారుతుందన్న అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. దీంతో ఆయన దృష్టి ఇప్పుడు జగన్ పార్టీ మీద పడింది. 2019 ఎన్నికల్లో గుంటూరు 2 నుంచి బరిలో దిగాలని భావిస్తున్న ఆయన తనకు సరిగ్గా సరిపోయే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ గా ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. రానున్న ఎన్నికల్లో ఏపీలో జగన్ పార్టీ విజయం సాధిస్తుందన్న నమ్మకంతో ఉన్న ఆయన ఆ పార్టీలో చేరాలన్న నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా చెబుతున్నారు. దీనికి తగ్గట్లే ప్రయత్నాలు చేస్తున్న కన్నాకు జగన్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లుగా తెలుస్తుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే మరికొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమన్న మాట వినిపిస్తోంది.